హాయ్ అండి, ఈరోజు StarMom వ్లాగ్స్లో మనకు చాలా హోటల్స్లోనండి సాంబార్ అనేది చాలా రుచిగా ఉంటుంది. కానీ అది ఎలా చేస్తారబ్బా అనేసి మనమైతే తలలు బద్దలు కొట్టుకుంటాము. సింపుల్గా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. ఆ హోటల్లో మనకు దొరికే ఈ సాంబార్ను మరింత రుచిగా, ఎలాంటి కూరగాయలు లేకుండా, చింతపండు నానబెట్టే పని లేకుండా, అలాగే కందిపప్పు ఎక్కువ లేకుండా 2 స్పూన్ల కందిపప్పుతోటి మనకు రుచికరమైన హోటల్ స్టైల్ సాంబార్ను ఇంట్లోనే ఈజీగా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఈ 10 నిమిషాల్లో మనము ఇడ్లీ సాంబార్ అనేది రెడీ చేసేసుకుంటే వేడివేడిగా ఇడ్లీ సాంబారు తినేయొచ్చు. నిజంగా చెప్తున్నానండి, ఇది మీరు ఒకసారి ట్రై చేశారనుకోండి ఈ సాంబార్ను తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకు నచ్చుతుంది, మీ పిల్లలకు నచ్చుతుంది. అలాగే కందిపప్పు అనేది ఎక్కువగా యూజ్ చెయ్యము, కూరగాయలు కూడా వీటిలో ఏమీ వేయనవసరం లేదు. మెయిన్ అండి, చింతపండు ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరము లేదు. సో ఇంత టేస్టీ సాంబార్ను మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలన్నది మీతోటి షేర్ చేస్తాను. First welcome back to our channel StarMom Vlogs. దీనికోసమండి pressure కుక్కర్ను తీసుకొని కేవలము 2 స్పూన్లే కందిపప్పు తీసుకోవాలి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. జనరల్గా మనం సాంబార్ చెయ్యాలి అంటే గ్లాసో అర గ్లాసో అన్నది తీసుకుంటాము. ఇప్పుడు మనము కేవలం ఒక 2 స్పూన్లు కందిపప్పును తీసేసుకొని దీనిలో ఉన్న చెత్త ఏమన్నంటే పక్కకు తీసేసి ఒక 2 సార్లు వాటర్ తోటి కడిగేసుకోవాలి. ఇలాగ కడిగేసుకున్న ఈ కందిపప్పును తగినంత వాటర్ యాడ్ చేసేసుకొని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీయకుండానే వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమోటాను కట్ చేసుకొని 2గా టమోటా కూడా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పెద్ద టమోటా లేకపోతే 2 చిన్న టమోటాలు వేసుకున్నా సరిపోతుంది. చింతపండు నానబెట్టే పని లేకుండా ఒక చిన్న చింతపండు ముక్కను తీసుకొని దీనిలో వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మూత పెట్టేసి సిమ్లో ఒక 4-5 విజిల్స్ వచ్చేసేంత వరకు ఉంచాలి. ఈ మధ్యలోనండి మనము ఈ సాంబార్ చేయటానికి సాంబార్ పొడి యూజ్ చెయ్యట్లేదు. కొబ్బరి, శనగపప్పు, మెంతులు, మిరియాలు, ఎండుమిర్చి వీటితోటి మనము సాంబార్ను చేస్తున్నాం. అందుకోసము కడాయి పెట్టేసి ఒక 2 స్పూన్లు ఆయిల్ను తీసుకొని ఆయిల్ వేడెక్కిన తరువాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు, 3 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు. ఇవన్నీ తీసుకొని ఒక్కొక్కటిగా కాగిన నూనెలో వేసేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా దోరగా వేగిన తరువాత వీటిలోకి ఒక స్పూను పప్పులు, అలాగే చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇవి అంతా ఒక 2 నిమిషాలు వేపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఈ మధ్యలో మనకు 4-5 విజిల్స్ వచ్చేసి సాంబార్కు కావలసిన పప్పు కూడా రెడీ అయిపోతుంది. ఈ స్టీమ్ అంతా పోయేసరికి ఒక 5 నిమిషాలు పడుతుంది. సో ఈ మధ్యలో మనము ఇడ్లీ కూడా రెడీగా పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఒకే టైంలో మనకు 10 నిమిషాలలో ఇడ్లీ రెడీ అవుతుంది, అలాగే సాంబార్ కూడా రెడీ అయిపోతుంది. ఇక చల్లారి రెడీగా ఉన్న కొబ్బరి, మినపప్పు, శనగపప్పు, మెంతులు, ఎండుమిర్చితో తయారు చేసిన దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని తగినంత వాటరు, అలాగే తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్లో పేస్ట్గా రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇక ఈ మధ్యలో మనకు ప్రెషర్ కుక్కర్లో స్టీమ్ పోయి ప్రెషర్ కుక్కర్లో ఉన్న పప్పును కూడానండి ఈ కట్టు పక్కకు తీసేసి దీనికి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా ఎనిపేసుకోవాలి. ఇలా మెదిపేసుకున్న ఈ పప్పుకు ఆల్రెడీ మనము పేస్ట్గా తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి మినపప్పు పేస్ట్ను కలిపేసుకోవాలి. ఇలాగ మొత్తము కలిపేసుకొని దీనిలోకి తగినంత వాటరు, అలాగే మనము పక్కకు తీసి ఉంచుకున్న పప్పు కట్టు కూడా వేసేసి మొత్తము బాగా కలిపేసుకొని కావలసినంత వాటర్ అనేది యాడ్ చేసుకొని మరో ఈ సాంబార్లోకి ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసి మరొకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని స్టవ్ మీద ఉంచాలి.
దీనిలోకి ఎలాంటి కూరగాయలు అవసరం లేదు, కానీ మీ దగ్గర ఇవి చిన్న ఉల్లిపాయలు ఉంటే పొట్టు తీసేసి ఒక 5-6 చిన్న ఉల్లిపాయలను, లేదు అనుకుంటే పెద్ద ఉల్లిపాయ ఒకటి అడ్డంగా 4గా కట్ చేసేసి ఈ సాంబార్లోకి వేసుకోవాలి. ఈ మధ్యలో మనకు ఇడ్లీ అనేది కూడా రెడీ అయిపోయింది. ఇక రెడీగా ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను సాంబార్లో వేసేసి ఒక 2-3 నిమిషాలు మరగనిచ్చేసి, ఇలా మరుగుతున్న దీనికి ఒక చిన్న ముక్క బెల్లము కూడా కలిపేసుకొని మరొక 2 నిమిషాలు ఈ సాంబార్నంత మరిగిచ్చేసి పక్కన ఉంచేసుకొని, ఆ తర్వాత ఆల్రెడీ మనము మినప్పప్పు శనగపప్పు వేపేసుకున్న కడాయిలోనే పోపు పెట్టుకోవటానికి స్టవ్ మీద ఆ కడాయిని పెట్టేసి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తరువాత దీనిలోకి కొద్దిగా మెంతుల వల్లనండి సాంబారుకు టేస్ట్ వస్తుంది. అలాగే ఆవాలు, జీలకర్ర, అడ్డంగా కట్ చేసుకున్న ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, ఇవన్నీ వేసి వేగిన తరువాత దీనిలోకి కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసేసి, ఇక మనం రెడీ చేసుకొని ఉంచుకున్న సాంబార్ను వేసి సర్వింగ్ బౌల్లోకి వేసుకున్న తరువాత చిన్నగా ముక్కలుగా కట్ చేసిన కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకొని ఒక స్పూను నెయ్యిని పైన వేసేసుకొని, ఇకనండి వేడివేడి ఇడ్లీలోకి హోటల్ స్టైలు సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా తయారు చేసుకున్న ఈ సాంబార్ను ఇడ్లీలోకే కాదు అన్నంలో కూడా చాలా రుచిగా ఉంటుంది. ఓకేనండి, చూశారు కదా, మనం హోటల్స్లో మనకు ఇడ్లీ మీద ఇలాంటి సాంబార్ వేసి ఇస్తూ ఉంటారు. ఇది ఎలా చేస్తారా అనేసి చాలామందికి తెలియదు. సింపుల్గానండి, కందిపప్పు తక్కువ వేసేసుకొని ఇలాగా సాంబార్ చేసుకోవటం వలన రుచికి రుచిగా ఉంటుంది, మనకు కందిపప్పు అనేది తక్కువగా పడుతుంది. ఇది అన్నంలో కూడా మనకు చాలా టేస్టీగా ఉండటం వలన సో మల్టీపర్పస్గా అనేది పనికి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.